Sri Sitarama Sadanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. బృందావనమున బ్రహ్మానందార్భకమూర్తి వేణునాదము నీవా మందారమూలమున గోవింద పూరింతు ఊరా వేడుక కృష్ణ. బృందావనం అనంగానే అందరికీ గుర్తుకు వచ్చేటటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బాల్య క్రీడలు. ఆ బృందావనంలో బ్రహ్మానందార్భకమూర్తి, ఈయన ఎటువంటి వాడు? బ్రహ్మ ఆనంద అర్భకమూర్తి. బ్రహ్మానందం అంతా కూడా ఒక రూపం ధరించింది. ఆ రూపం ఎలా ఉంది అంటే పసివాడి రూపంగా ఈనాడు మనకి కనిపిస్తున్నదన్నమాట. ఈ పసివాడే ఆ బ్రహ్మానంద స్వరూపుడు. ఇటువంటి స్వామి ఏం చేస్తున్నాడు అంటే ఆయనకి ఇష్టమైనటువంటిది ఒకటి ఉంది, వేణువు. ఆ వేణువుని నిరంతరం ఆయన చక్కగా ఊదుతూ ఉంటాడన్నమాట. అలా ఊదుతూ ఉంటే అద్భుతమైనటువంటి స్వరాలని ఆ వేణువు చాలా బాగా వినిపింపచేస్తూ ఉంటుంది. ఎక్కడ ఊదుతూ ఉంటాడు? మందార మూలమున, మందార వృక్షం క్రింద నుంచుని స్వామి వేణుగానం చేస్తూ ఉంటే ఈ వేణుగానానికి ఆ పశువులు కూడా మైమరచి మేత మేయటం మానేసి ఆ స్వామి యొక్క రూపాన్ని చూస్తూ ఆనంద బాష్పాలని కారుస్తున్నాయి అని భాగవతం కూడా మనకి చాటి చెప్పింది. ఎలా పూరిస్తున్నాడు? ఎంతో వింతగా, ఎంతో ఆనందంగా ఆ సప్తస్వరాలని ఒక వేలును ముడిచి ఒక వేలు తెరిచి ఆ ఏడు రంధ్రముల మీద ఎలా వాయించాలో తెలిసినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ఒక రోజున చేసినటువంటి వేణుగానానికి గాంధర్వము అని పేరు. భాగవతం చెప్పింది గాంధర్వ గానము అని వేణునాదాన్ని. అందుకనే చలనచిత్ర రంగంలో కూడా ఈ అద్భుతమైనటువంటి వేణుగానం మనకి అందంగా అందించారు. వేణుగానాన్ని గురించి ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, పరమాత్మ శ్వాసలో చేరిన గాలి గాంధర్వంగా మారుతుంది అనేటటువంటి ఈ పాటకి మూలం శ్రీమద్ భాగవతం. ఆ భాగవతం వేల సంవత్సరాలదైతే వందల సంవత్సరాలలో వెలిసినటువంటి ఈ పద్యం మరొక ఆధారంగా ఉంటుంది. భాగవతాన్ని చదవని వాళ్ళైనా కృష్ణ శతకం చదివిన వాళ్ళైనా ఈ వేణుగాన మాహాత్మ్యాన్ని తెలుసుకుని అద్భుతంగా కీర్తించారు. ఆ వేణురవము మొత్తం యావత్ ప్రపంచానికి జీవనాధారంగా ఉంటుంది అని భక్తులు పాటలుగా కూడా ఈ వేణుమాధవుణ్ణి కీర్తించారు. అందుకే వేణుగానలోలుని కన వేయి కనులు చాలవులే అంటారు. అంటే ఆ అందం అంత అందం అన్నమాట. ఆ వేణువును పట్టుకుని ఆయన వాయిస్తున్నాడు. వేణువు పాంచజన్య అంశతో ఆవిర్భవించింది కనుక, పాంచజన్యం పారతంత్ర్యానికి ప్రతీక కనుక స్వామి ఊదితేనే ఆ శంఖం రోగుతుంది. ఈ పిల్లన గురవి అద్భుతమైనటువంటి గానాన్ని వినిపిస్తుంది. ఈ వెదురుగొట్టం తీసుకుని రంధ్రాలు వేసేటప్పుడు మామూలుగా రంధ్రాలు వేస్తే ఆ రంధ్రాలు నిలవవు. అందుకని ఒక ఇనుపదాన్ని కాల్చి దాంతో రంధ్రాలు వేస్తున్నారట. వేస్తూ ఉంటే పాపం ఆ బాధ తట్టుకోలేక ఏడవటం మొదలుపెట్టింది. 7 రంధ్రాలు, సప్తస్వరాలు కనుక 7 రంధ్రాలు వేసుకుంటాము, నువ్వు బాధపడద్దు, తర్వాత నీకే వీటి మహిమ తెలుస్తుంది అని చెప్పారు రంధ్రాలు వేసేవాళ్ళు. సరే, 7 రంధ్రాలు వేశారు, స్వామి తీసుకున్నాడు. ముహురంతరయన్ ముహురు వివృణ్వన్, ఒక రంధ్రం మూస్తూ ఒక రంధ్రం తెలుస్తూ తెరుస్తూ స్వామి అద్భుతమైనటువంటి వేణుగానం చేస్తున్నాడు. మళ్ళీ వేణు ఏడవటం మొదలుపెట్టిందిట. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు ఆ తయారు చేసినటువంటి వాళ్ళు. అయ్యో, అప్పుడు 7 రంధ్రాలకి తట్టుకోలేక ఏడ్చాను, 7 రంధ్రాలలో నుండే స్వామివారి నిశ్వాసం వస్తున్నది, ఒళ్ళంతా కూడా ఇలా రంధ్రాలైతే ఇంకా ఎక్కువ స్వామి నిశ్వాసాన్ని అనుభవించేదాన్ని కదా, అలా అనుభవించలేకపోతున్నానని ఇప్పుడు ఏడుస్తున్నాను అని ఆ మురళి సమాధానం చెప్పిందిట. అందుకనే మునులకు తెలియని తపములు సలిపినదా మురళీసతి అన్నారు మన సినిమా కవులు. అటువంటి మురళి వేణుగాన వైభవాన్ని, స్వామికి వేణువునకు ఉన్నటువంటి అత్యంత సంబంధాన్ని, ఆ వేణుగాన లోలుణ్ణి ఈ పద్యంలో మనకి ఈ కవిగారు అందించారు.